హాయ్.
ఇప్పుడు Jack movie trailer వచ్చింది కదా, చూసారా?
చూసాను, ఇలా కనిపిస్తారు, బాగుంది.
ఎలా?
సూపర్ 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 జొన్నలగడ్డకి ఫ్యాన్ అయిపోయాం మేము.
మీరా? ఎలా అక్క, ఇంతకుముందు dj tillu చూసారా ఏంటి?
dj Tillu, dj Tillu చూసాం.
ఆహా. సినిమాలో
సూపర్ dj Tillu.
Music ఎలా ఉంది?
సూపర్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయిందబ్బా.
ఆహా. Hero Vaishnavi, heroine Vaishnavi Tej, hero Jonnalagadda ఇద్దరు కాంబినేషన్.
బాగున్నారు, కాంబినేషన్ బాగుంది. ఇక్కడ కూడా వస్తే బాగుంటారు.
ఇంకేంటక్క, మూవీకి వెళ్తున్నారా 10th?
వెళ్ళాలి కదా, ఫ్యామిలీతో వెళ్ళాలి.
Okay, thank you.
5.
ఇప్పుడు Jack movie trailer వచ్చింది కదా, చూసారా బ్రో?
అవును.
ట్రైలర్ ఎలా అనిపించింది బ్రో?
చాలా బాగుంది.
సినిమాలో మీకు బాగా నచ్చింది ఏంటి?
అదే ఫైటింగ్.
ఏం నచ్చింది బ్రో?
ఫైటింగ్.
ఆహా. సినిమాలో సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్స్ బాగుంది.
ఆహా. హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా ఉంది?
సాంగ్స్ పర్లేదు, బాగానే ఉంది.
ఆహా. సినిమా dj tillu చూసారు కదా, డీజే టిల్లుకి స్టోరీకి చాలా డిఫరెన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మ్యూజిక్ కన్నా బెటరే, బాగుంది.
ఫైనల్ గా ఈ 10th సినిమాకి వెళ్తున్నారు బ్రో? ఓకే, మన థియేటర్ లో కలుద్దాం.